karimnagar లోని శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఉదయం నుండి భక్తులు, మహిళలు క్యూ లైన్లో బారులు తీరారు. ఆలయ పురోహితులు కార్తీక మాసం విశిష్టను విన్నవించారు. విష్ణు శివులకు కార్తీక మాసం ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. ఈ రోజు చేసిన పూజలకు, దైవ దర్శనాలకు ప్రత్యేకతలు ఉంటాయని పేర్కొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మాసాలలో మార్గశీర్ష మాసాన్ని నేనయ్యున్నాను అని కృష్ణ పరమాత్మ నారాయణమూర్తికి సంబంధించిన మాసాన్ని గురించి చెప్పినాడు. అదేవిధంగా శ్రావణ మాసం అంటే శివునికి చాలా ప్రీతికరమైనటువంటిది. శివకేశవులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం ఏదైనా ఉన్నదా అంటే అది కార్తీక మాసము. అటువంటి కార్తీక మాసానికి సంబంధించిన విశేషమైనటువంటి నియమాలను స్కంద పురాణంలో, పద్మపురాణంలో వ్యాస భగవానుడు వివరించినాడు. ఉదయాత్పూర్వమే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సమీపంలో ఉన్నటువంటి శివకేశవ దేవాలయాల్లో ఏదానికైనా వెళ్ళి స్తోత్రాలను పఠించి శివుని పైన నీళ్లు పోసి బిలోదళాన్ని సమర్పించాలి. తులసి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉన్నది ఈ కార్తీక మాసంలో. ఎవరైతే కార్తీక మాసంలో తులసి వనసేవనం చేస్తారో, తులసి చెట్టును నాటడము, తులసికి నీళ్లు పోయడము, తులసి దళాలతో శివుణ్ణి పూజించడము, విష్ణుమూర్తిని పూజించడము చేసినట్టయితే అనేక జన్మల పాపాలు తొలగిపోతాయని మనకు శాస్త్రవచనము. అటువంటి పరమపావనమైనటువంటి ఈ కార్తీక మాసంలో తులసి కళ్యాణము నిన్న ఏకాదశి నుండి మొదలుకొని పూర్ణిమ వరకు పంచరత్నాలు అని అంటారు. నెల రోజులు నియమాలను పాటించే అవకాశం లేని వాళ్ళు ఐదు రోజులు పాటించాలి.